జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం. జీవన్ అడ్వకేట్ కానీ, గంగా నరేందర్ కానీ, రంగారావు గారు కానీ, మాయాసీన్ కానీ, విజయలక్ష్మి కానీ, ఇంకా చాలా మంది ఉన్నట్టున్నారు. ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరుతున్నటువంటి మిత్రులకు, ఉద్యమకారులకు, మా మెదక్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మీరందరూ కూడా చాలా మంది ఇందులో ఉద్యమకారులే ఉన్నారు. రెండు వేల ఒకటిలో గులాబీ జెండా పెట్టి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వారు. మన శంకరంపేట అమరవీరుల స్తూపాన్ని నిర్మాణంలో మీ చెమట చుక్కలు ఉన్నాయి. దాన్ని కేసీఆర్ గారి చేతుల మీదుగా ఆ రోజు మనం ప్రారంభం చేసుకున్నాం. ముఖ్యంగా మీరు రావడం ఎంత సంతోషంగా ఉందో, మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు మిమ్మల్ని గౌరవంగా ఆహ్వానించి స్వయంగా వాళ్ళే దగ్గరుండి మిమ్మల్ని తీసుకురావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా రాజు కానీ మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే జనరల్గా ఎవరైనా వస్తామంటే మాకేమైనా ఇబ్బంది అయితేమో అని ఆలోచించే కాలం లేదన్నా పార్టీ కోసం వాళ్ళు తీసుకుందాం, మేమే దగ్గరుండి తీసుకొని వస్తామని సాదరంగా ఆహ్వానించి వాళ్ళని స్వయంగా తీసుకొచ్చినందుకు మిమ్మల్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మిత్రులారా, మెదక్ అంటే కేసీఆర్ గారికి చాలా ఇష్టం. మీకు తెలుసు ఏం జరిగిందో, అసలు మెదక్ రూపురేఖలు ఎలా మారినాయో మీ బీఆర్ఎస్ హయాంలో మీకు తెలుసు. ఎన్నో రోజుల కల మెదక్ జిల్లా, మెదక్ కిల్లా ఒక జిల్లా కావాలనే కల ఉండేది చాలా రోజుల నుంచి. ఆ కలను నిజం చేసింది మన కేసీఆర్, మన బీఆర్ఎస్ పార్టీ. ఇందిరాగాంధీ అప్పటి నుంచి ఉండే మెదక్ జిల్లా కావాలి, పేరుకు మెదకు సంసారం అంతా సంగారెడ్డి, కానీ ఆ జిల్లాను మెదక్ ఇచ్చింది మన కేసీఆర్. ఇలా ఎంత అద్భుతంగా మెదక్లో మీ ఫోర్ లైన్ రోడ్లు కానీ, ఆ డివైడర్ కానీ, ఆ ఫుట్పాత్ కానీ, అసలు మెదక్ రూపురేఖలు ఎంత అద్భుతంగా మారినాయి. ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు, మెదక్ అంటే గాడిదలు అని ఒక నానుడు ఉండేది మన జిల్లాలో. కానీ ఇలా సిద్దిపేటలో పందులు మాయమైపోయింది, మెదక్లో గాడిదలు తక్కువైపోయి అద్భుతమైన రోడ్లు తయారైపోయింది. ఎట్లా మారిందో మీకు తెలుసు మెదక్. ఆ రకంగా ఇలా మెదక్లో రామాయంపేట రెవెన్యూ డివిజన్ కావాలని కోరుకుంటే ఇలా రామాయంపేట రెవెన్యూ డివిజన్ ఇచ్చిండ్రు మన కేసీఆర్. రామాయంపేటకు డిగ్రీ కాలేజ్ ఇచ్చిండ్రు కేసీఆర్. మెదక్లో ఎస్సీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తెచ్చుకున్నాం. మెదక్లో ఎస్టీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తెచ్చుకున్నాం. గణపురం కాలువ ఆధునీకరణ చేయాలంటే స్వయంగా కేసీఆర్ గారే వచ్చి గణపురం ఆనకట్టకు డబ్బులు ఇచ్చి ఇలా చిట్ట చివరి ఆయకట్టుకు నీళ్లు పోయేటట్టు చేసింది మన కేసీఆర్ గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు జరిగినాయి. కానీ ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమైంది. ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది తమ్మి?
కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్లలో డీజిల్ పోయాక అవి షెడ్ కింద పెట్టింది. ఇలా వారంకు పది రోజులకు కూడా ఊళ్ళలో ట్రాక్టర్ నడుస్తుందా? బంద్ అయిపోయాయి చాలా ఊళ్ళల్లో. చెత్త సేకరణ బంద్ అయింది. ఏ ఊళ్ళలో పోయి చూడండి, నూట యాభై బుగ్గలుంటే అరవై కాలిపోయింది, సగం కాలిపోయింది. బుగ్గలేస్తూ దిక్కులేడు, బుగ్గలేసే పరిస్థితి లేదు, పైప్ పలిగితే అక్కేటోడు లేడు, ట్రాక్టర్లు డీజిల్ పోసి చెత్త వేసే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు ఎక్కడ కూడా మొత్తం కూడా పరిపాలన కుంటుపడిపోయింది. ఇలా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలా వ్యాపారాలన్నీ తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇవన్నీ కూడా మీకు కూడా అర్థమైన, నేను ఎక్కువ డీటెయిల్స్ పోను. ఇవాళ ఓట్ల కొరతకు రైతు బంద్ చేస్తుండ్రు, అప్పుడు పార్లమెంట్ ఒకటేసిండ్రు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయని రైతు బంద్ చేస్తుండ్రు. నడిమిట్ల రైతు ఎక్కువ. కేసీఆర్ ఏమో కరోనా ఉన్నా కష్టం ఉన్నా ఎమ్మెల్యేలకు మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, రైతు బంధు మాత్రం సకాలంలో ఇచ్చిండు మన కేసీఆర్. నాటకు నాటకు కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి ఇచ్చిండు. అంటే రైతులంతా అమాయకులు అనుకుంటున్నారు, మధ్యలో రెండు ఎగ్గొట్టినా వాళ్ళు మర్చిపోతారు, ఇక ఇప్పుడు పైసలు వేయగానే మళ్ళీ నాకే ఇస్తారు అనుకుంటున్నారు. ఆయన ఎంత బాధపడ్డాడో తెలియదు రైతులు. యూరియా దొరకలేదు ఇవాళ ఊళ్ళలో కొడితే ఎకరానికి ఒక బస్తా ఇస్తామంటున్నారు, మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే కాలం వచ్చింది. ఇలా అన్ని విషయాలు కూడా మనకు అర్థమవుతా ఉన్నాయి. మీ అందరి చేరికతో నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఖచ్చితంగా మెదక్ జిల్లా పరిషత్ బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగురవేస్తుంది. రేపు మెదక్ మెదక్ మున్సిపాలిటీ కూడా ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలిచేది మన బీఆర్ఎస్ పార్టీ, ఎగిరేది మన గులాబీ జెండా. ఇలా అన్ని విషయాలు కూడా అర్థమైనాయి. పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇలా రేవంత్ రెడ్డి కూడా నేను ఎక్కడ మాట్లాడుతుండే, ఏదో మాట్లాడితే పేపర్లు చదువుతా ఉంది. కొంతమంది ఉద్యోగస్తులు తల్లిదండ్రులకు అన్నం పెట్టలేరు, తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకుంటలేరు అని చెప్పి వాళ్ళ జీతాల్లో పది శాతమో పదిహేను శాతమో కట్ చేసే విషయాన్ని పరిశీలించండి అని ఆయన మాట్లాడినట్టుగా పేపర్లు వచ్చింది. సరే, అది మంచిదే. మరి నేను అడుగుతా రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్నికల్లో చార్ సో బీస్ హామీలు ఇచ్చినావు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పినావు, మొదటి సంతకం దాని మీదనే పెడతా అని చెప్పినావు, చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు, అన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇవాళ నీ నాలుగు వందల ఇరవై హామీలు ఎగబెట్టినావు. అడ్డదారులు అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మోసం చేసినావు కదా, మరి నీకు కూడా ఏం కోత పెట్టాలో గది కూడా చెప్తే మంచిగుంటది. నీకు కూడా కోత పెట్టాలా వద్దా? మొదటి ఏడాదినే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాను, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాను. మరి చార్ సౌ బీస్ హామీలు ఎగబెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయనటువంటి రేవంత్ రెడ్డి కూడా ఏం కోత పెట్టాలో కూడా అది కూడా నువ్వే చెప్తే మంచిగుంటది. ఇవాళ ఏం మాట్లాడినా అబద్ధాలు. నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి మన మెదక్కు కూడా కాళేశ్వరం నీళ్ళు వస్తాయి, మన చేగుంటకు వస్తాయి, మన రామాయంపేటకు వస్తాయి, మన హవేలీ ఘన్పూర్కి వస్తాయి, మన నిజాంపేట మండలానికి వస్తాయి. మనకు కూడా కాళేశ్వరం నీళ్ళతో పంట పండింది, చెరువులు నిండినాయి. ఇవాళ నువ్వు మేడిగడ్డలు ఇరవై నెలలైనా రిపేర్ చేస్తావు.
ఇలా కూలింది రెండు పిల్లర్లు మాత్రమే, అవి కుంగినాయి గంతే, కానీ వీళ్ళ మెదడు మొత్తం కూలింది. నేనేం చెప్పినా, మేడిగడ్డ లేకపోయినా గోదావరి నదిలో నీళ్లు నడుస్తున్నాయి. కన్నెపల్లి పంప్ హౌస్ లో మోటార్లు ఒత్తితే మా నిజాంపేట మండలంలో చెరువులు నింపొచ్చు, మా చేగుంటలో చెరువులు నింపొచ్చు, మా రామాయంపేటకు నీళ్లు తీసుకుపోవచ్చు, గా మోటార్లు వస్తాయా అని మనం మాట్లాడినాం. మాట్లాడితే ఆయన అంటాడు harish rao అన్ని అబద్ధాలే చెప్తుండ్రు అన్నాడు. ఏది అబద్ధం ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఏమనంటే ఒక స్టాండర్డ్ డైలాగ్స్, విషయం విషయం లేదు వాళ్ళ దగ్గర, నిజం మాట్లాడే ధైర్యం లేదు, విషయం పరిజ్ఞానం లేదు, కానీ ఓ స్టాండర్డ్ డైలాగ్ అన్ని అబద్ధాలే. నేను అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏది అబద్ధాలు? శ్రీశైలంలో వరద వచ్చి ముప్పై ఆరు రోజులైంది అబద్ధమా? నువ్వు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయలేదు అని నేను చెప్పిన ఈ విషయం అబద్ధమా? పోయిన సంవత్సరం telangana కు వాడుకోవాల్సిన నీళ్లు అరవై ఐదు టీఎంసీల నీళ్లను ఆంధ్రాకు చంద్రబాబు నాయుడుకి అప్పచెప్పి telangana లో పంటలు ఎండబెట్టింది అబద్ధమా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదే శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తి వాళ్ళేమో నీళ్లు తీసుకుపోతారు, నువ్వేమో కల్వకుర్తి మోటార్లు ఒత్తి telangana కు నీళ్లు ఇవ్వలేదని అనే మాట నేను చెప్పిన ఇది అబద్ధమా? ఇవాళ కన్నెపల్లిలో దాదాపు లక్ష క్యూసెక్కుల నీళ్లు గోదావరిలో ప్రవహిస్తున్నాయని చెప్పిన ఈ విషయం అబద్ధమా? ఏది అబద్ధం? పాలన చేతగాక, మోటార్లు ఒత్తి నీళ్లు చేతగాక ఇవాళ అబద్ధము అనే ఒక పిచ్చి మాటలు మాట్లాడుతా ఉన్నారు. దమ్ముంటే బహిరంగ చర్చకు రా, ఏడ మాట్లాడదాం మాట్లాడదాం. లక్ష క్యూసెక్కులు గోదావరిలో వారేది నిజం కాదా? పోతిరెడ్డిపాడు గేట్లెత్తి ఆంధ్రోడు నీళ్లు తీసుకుపోయేది నిజం కాదా? ఇలా నువ్వు కల్వకుర్తి మోటార్లు ఎత్తక మా నాగర్ కర్నూలు జిల్లాను నువ్వు ఆగం చేస్తున్నది నిజం కాదా? ఆంధ్ర వాళ్ళు కృష్ణానదిలో అధికంగా నీళ్లు తీసుకుపోతుంటే గుడ్లు అప్పగించుకొని చూసి telangana కు అన్యాయం చేసింది నిజం కాదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. రేవంత్ పాలన ఎట్లుందంటే నీళ్లు ఆంధ్రాకు, నిధులు ఢిల్లీకి. మూటలన్నీ ఢిల్లీకి తీసుకుపోయి అప్పచెప్తాను. నేను పోయింది మళ్ళా లెక్క అప్పచెప్పాలి కదా ఢిల్లీలో. నిధులేమో మూటలు ఢిల్లీకి, నీళ్ళేమో ఆంధ్రాకు. ఇంతకు మించి వీళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదా? ఏ విషయంలో అభివృద్ధి సాధించింది? కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది దవాఖానలలో పోతే, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయింది, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా? ఇలా ఏడాది నట్టం నుంచి ఒక్క పిల్లవాడికి కూడా ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈరోజు. ఇలా అనేకంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనందరికి కూడా ఒకటి కావాలి. మనకు ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా ఇలా ప్రజలే చెప్తున్నారు, మనం కాదు. రోడ్డు మీద పోయి ఆటో వాడిని అడిగినా, ట్యాక్సీ వాడిని అడిగినా, ఉపాధి హామీ కూలీని అడిగినా, ఎవరిని మాట్లాడించినా మళ్ళా సార్ రావాలి, కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ గెలవాలనేటువంటి మాట ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు.